ఎగ్జామినేషన్స్ అటెంప్ట్ చేశారండి? ఎన్ని పోస్టులు వచ్చాయి గవర్నమెంట్ పోస్ట్? ఏ సెలెక్ట్ చేసుకున్నారు?
నేను టెక్నికల్ ఆస్పిరెంట్ని. అంటే ఏంటంటే నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మెకానికల్ ఇంజనీరింగ్. సో మెకానికల్ ఇంజనీరింగ్లో నేను గవర్నమెంట్ జాబ్ సైడ్ పోతే పబ్లిక్ సెక్టర్ ఆర్గనైజేషన్స్ అని ఉంటాయన్నమాట. సో పిఎస్యూస్లోనే కొట్టాలి అని జాబ్ అని నేను ఢిల్లీలో కోచింగ్ తీసుకున్నాను. సో ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీసెస్ ఐఈఎస్కి కోచింగ్ తీసుకున్నాను. సో 2019 నుంచి 21 వరకు కోచింగ్లోనే ఉన్నాను నేను. నాకు 2 ఇయర్స్ ఒక్క జాబ్ రాలేదు. అంటే చాలామంది అంటారు కదా వెళ్ళంగానే జాబ్ వస్తుందేమో అని చెప్పేసి, నాకు ఒక్క జాబ్ రాలేదు. ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి 2 ఇయర్స్కి తర్వాత నాకు ఫస్ట్ జాబ్ వచ్చింది సార్. సెంట్రల్ వాటర్ కమిషన్లో జూనియర్ ఇంజనీర్గా ఫస్ట్ జాబ్ వచ్చింది నాకు. ఆ సెంట్రల్ వాటర్ కమిషన్లో జూనియర్ ఇంజనీర్గా ఫస్ట్ జాబ్ వచ్చిన తర్వాత అక్కడ మొదలైన జీవితం 2021 నుంచి నాకు 2022 వరకు వరుసగా 7 గవర్నమెంట్ జాబ్స్ కొట్టాను నేను. So Central Water Commission, Indian Oil Corporation Limited, Cochin Shipyard Limited, 7 central jobs కొట్టాను. 2022 వరకు 7 జాబ్స్ కొట్టిన తర్వాత అదే టైంలో మన తెలంగాణలో గ్రూప్ 1 నోటిఫికేషన్ పడడము, లేకపోతే మిగతా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అని చెప్పేసి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఇట్లాంటి ఎగ్జామ్స్ పడడం వల్ల ఆ జాబ్స్ కూడా ప్రిపేర్ అయ్యాను. సో అలా అక్కడ 7 కొట్టిన తర్వాత అదే మోటివేషన్తో ఇక్కడ రాసిన 3 ఎగ్జామ్స్లో కూడా ఏడబ్ల్యూ, ఏఎంవిఏ అండ్ ఇప్పుడు గ్రూప్ 1 కూడా వచ్చింది సార్. మొత్తం ఇది నా 10th job sir నార్మల్గా గ్రూప్ 1.